ఈ గెరిటతో ఇలా తిప్పాలి ఇలా తిప్పాలి తిప్పాలివండి ఇలా ఎంత సేపు తిప్పాలి గోపిక నాకు వంట నేర్పుతున్నారా నా మీద వాలిపోతున్నారా ఏమో నాకేమీ తెలియడం లేదు నిన్ను ఇలాగే పట్టుకుని జీవితాంతం వంట చేస్తూ ఉండిపోవాలనిపిస్తుంది భర్త మనసులోని కోరిక తీరాలని ఏ కుండదండి కిచెన్ రూమ్ రొమాన్స్ ఆపి వంట చెయ్యండి ఓకే నువ్వు వెళ్ళి స్నానం చేయి ఈ లోపల వంట సంగతి నేను తేల్చేస్తాను ఇంటి ఓనర్ ఎవరు ఇల్లు కట్టించిన ఆయన పొద్దున్నే అనవసరంగా నేను అడిగాను చాలా అసహ్యంగా సమాధానం చెప్పావు పదండి ఆగండి ఆ మీరెవరు ఎవరో తెలియకుండానే లోపల దానిచ్చావా చూడు నేను ఈ ఇంటి ఓనర్ మామని అత్తగారు నమస్కారం సార్ థ్యాంక్స్ ఏక్ మినిట్ బాబు ఈ ఇంట్లో కుక్కలు ఉన్నాయా నువ్వు ఉన్నావుగా మంజు ఇంటికి రాగానే మూడు పాడితేడీ బాగున్నావమ్మా డాడీకి నా మీద ఇంకా కోపం పోలేదమ్మా కోపంగా ఉంటే ఇంత దాకా ఎందుకు వస్తారమ్మా అంతా బెట్టు నువ్వేం బాధపడుకు నేను సర్ది చెప్తానుగా ఎంత పనిచేసావు మంజు నీ పెళ్లి కాదు కానీ బావు చావుకొచ్చింది ఏమైంది ఏముందక్క నీ పెళ్లి సంగతి వినగానే డాడీకి హార్ట్ అటాక్ వచ్చింది హార్ట్ అటాకా బాగానే ఉన్నాడు ఏమిటండి కళ్ళార్పకుండా అలా చూస్తున్నారు ఏమో అనుకున్నారు కానీ మొత్తానికి మన మంజు మంచి అబ్బాయినే సెలెక్ట్ చేసుకుంది నాకు అల్లుడు నచ్చాడు అల్లుడా అది వేరు ఈ ఫోటో బాగా చూడు వీళ్ళిద్దరిలో మన అల్లుడు ఎవరు బాగా ఆలోచన చెప్పు ఇంకెవరు ఇతనే మొత్తానికి నా కళ్ళతో చూశావు నా పెళ్ళాను కనిపించావు అమ్మయ్యా ఇక నాకు ఏ దిగులు లేదు అక్క ఇక మీద నుంచి మనం చేయాల్సింది ఒకటే డాడీని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి ఆయన ఆశకి వ్యతిరేకంగా మనం ఏదైనా చేసి ఆయన బాధపడితే డాడీ మనకు దక్కడక్క లేదు లేదు ఆయనకి ఏ ప్రమాదం జరగకుండా నేను చూసుకుంటాను డాడీ బాధపడే పని ఏది చేయను ఆయన మాట కూడా ఎదురించను డాడీ ప్రియా మీ అక్కయ్య ఏ పని చేసినా నా ఇష్టానికి నా స్టేటస్ కి తగ్గట్టు చేస్తుందని చెప్పానా అమ్మడు నీకు ఒక పజలే ఈ ఫోటోలో మీ బావ ఎవరో చెప్పు అనివేణి నువ్వు చెప్పకు

ఏమండి కోపం వచ్చిందా లేదే ఏడుపు అసలు ఈ ఇంటికి నేను అది కాదండి ఆ ఫోటో చూసి సతీష్ వాళ్ళ అల్లుడు అనుకున్నారు ఆ ఫోటోలో కర్మ ఆ ఫోటోలో అతని బట్టలే బాగున్నాయి బట్టలు బాగున్న వాడినల్లా అల్లుడు అనుకుంటాడా మీ నాన్న ఉన్నాడే అది కాదండి డాడీకి చెప్పకుండా మనం పెళ్లి చేసుకున్నావా దాంతో ఆయన కోపం వచ్చి హార్ట్ అటాక్ వచ్చింది ఆయన మనసుకు బాధ కలిగిస్తే ఈసారి ప్రాణానికి అపోయివటండి అంత పని అవునండి సతీష్ అయిన అల్లుడు అతను అల్లుడు కాకపోతే హార్ట్